Nellore rural నియోజకవర్గంలో ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. స్కూటర్పై హెల్మెట్ ధరించి స్థానిక నేత షంషుద్దీన్తో కలిసి ఇరవై ఒకటవ డివిజన్లో జరుగుతున్న అభివృద్ధి పనులను పరిశీలించారు. నేరుగా ప్రజల ఇంటి వద్దకే వెళ్లి తమ డివిజన్లో ప్రారంభమైన అభివృద్ధి పనుల స్థితిగతులను వారిని అడిగి తెలుసుకున్నారు. పనులు జరుగుతున్న సమయంలో ఎలాంటి ఇబ్బందులు, సమస్యలు ఉన్నా వెంటనే తన దృష్టికి తీసుకురావాలని ప్రజలను కోరారు. ఎట్టి పరిస్థితుల్లో మే ఇరవైవ తేదీ నాటికి పనులు పూర్తి కావాలని సంబంధిత అధికారులను ఆదేశించారు.
కాలువ పెట్టిందా? నాలుగు చేస్తున్న కాలువ వచ్చేస్తుంది. ఏం పేరు నీ పేరా? చిన్నారావు, బాగుండవా? నీ పేరే? నీ పేరు కూడా చిన్నారావే. రోజు పని జరుగుతుంది కదా, దగ్గరుండి జాగ్రత్తగా చేయించుకోండి, ఓకేనా? మీరు వెళ్ళి వెళ్ళి సమస్య వస్తుంది, ఐదు అయితే ఐదు అనుకుంటుంది సార్. బాగా జరుగుతుందా? ఏ ఇబ్బంది లేదు కదా? ఇది నుంచి వచ్చిందా? ఇది ఎట్లా బాగున్నారా? ఏం చెప్పాను, ఏం పర్లేదు చెప్పానా? ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, పక్క జరుగుందా? లో ఇటీవల కాలంలో ఒకరోజు నూట ఐదు శంకుస్థాపనలు, ఆ తర్వాత వారం పాటు మరో నూట తొంభై ఎనిమిది శంకుస్థాపనలు, మొత్తం కలగలిపి వారం రోజుల్లో మూడు వందల మూడు చోట్ల అభివృద్ధి కార్యక్రమాలకి శంకుస్థాపన చేయడం జరిగింది. రోడ్లు కావచ్చు, కాలువలు కావచ్చు, మంచినీటి పైప్ లైన్లు కావచ్చు, ప్రజల అవసరం కోసం ఆ యొక్క అభివృద్ధి కార్యక్రమాలకి ఏకదాటిగా వారం రోజుల పాటు మూడు వందల మూడు అభివృద్ధి పనుల శంకుస్థాపన చేయడం జరిగింది. ఒకే రోజు నూట శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ మూడు వందల మూడు పనులు, ఆ యొక్క అభివృద్ధి పనులు నాణ్యత ప్రమాణాలతో వేగవంతంగా చేపట్టాలని అధికారులకి, కాంట్రాక్టర్లకి పలు సమీక్షల్లో చెప్పడం జరిగింది. ప్రతిరోజు కూడా స్థానిక శాసనసభ్యుడిగా ప్రతిరోజు కూడా ఈ యొక్క పనుల పురోగతి మీద అధికారులతో, కాంట్రాక్టర్లతో, స్థానికులతో నేరుగా నేనే సమన్వయం చేసుకుంటూ వస్తూ ఉన్నా. ఎక్కడికక్కడ స్థానిక ప్రజల్ని భాగస్వాములు చేసి స్థానిక ప్రజల చేతే ఆ యొక్క శంకుస్థాపనలు చేయించడం జరిగింది. ఎందుకంటే ప్రజల భాగస్వామ్యం ఉంటే చాలా మేలు జరుగుతుంది అని బలంగా నమ్మే వ్యక్తులుగా ఎక్కడా కూడా మేము శంకుస్థాపనలో పాల్గొన్నాము, కానీ మేము ఎక్కడా చేపట్టల, ప్రజల చేతే శంకుస్థాపన చేయించాం. ఈ రోజు ఆ పనుల పర్యవేక్షణ బాధ్యత కూడా ప్రజలకి అప్పచెప్పాం. అందుకే చక్కగా పనులు జరుగుతున్నాయి. ఈ పనుల పురోగతి మీద స్థానిక శాసనసభ్యుడిగా ఆకస్మిక పర్యటనలో భాగంగా ఎక్కడికి వెళ్లేది, ఏ వార్డుకి వెళ్లేది ఎవరికీ చెప్పకుండా ఆ యొక్క డివిజన్లలో జరుగుతున్నటువంటి పనుల పురోగతి వాటి మీద స్థానిక ప్రజలతో మాట్లాడుతూ ముందుకు సాగే కార్యక్రమం ఈరోజు ఈ ప్రాంతంలో ముందస్తు సమాచారం లేకుండా నాయకులకు కానీ, కార్యకర్తలకు కానీ, ఇంజనీర్లకు కానీ, కాంట్రాక్టర్లు ఎక్కడా చెప్పకుండా ఆ నేరుగా పనుల వద్దకు వచ్చిన తర్వాత అక్కడ పర్యవేక్షించే ఇంజనీర్లు ఇంజనీర్లతో, కాంట్రాక్టర్లతో ఆ పనుల వద్దకు మనం ఇచ్చేసినప్పుడు అక్కడ ఇంజనీర్లు, కాంట్రాక్టర్లు ఉంటారు కాబట్టి వారితో మాట్లాడి, అదేవిధంగా స్థానిక ప్రజలు ఎక్కడైతే రోడ్లు, కాలువలు, మంచినీటి పైపులైన్లు జరుగుతున్నాయో ఆ యొక్క ప్రజల్ని దానికి సంబంధించి లోటుపాట్లు కూడా అడిగి తెలుసుకుని కొన్ని చోట్ల ప్రజలు కొన్ని విషయాలు చెప్పినప్పుడు వాటిని కూడా నీట్గా రాసుకుని ఆ యొక్క కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ నాయకుడు, మిత్రుడు షంషుద్దీన్తో కలిసి ఈ యొక్క పర్యటన చేయడం జరిగింది. ఈ సందర్భంగా ప్రజల్లో కూడా ఒక మంచి స్పందన, ప్రజల్లో కూడా ఒక మంచి ఆలోచన, ప్రజలు ఎక్కడికక్కడ భాగస్వాములు అయ్యారు. ఈ సన్న సన్న వీధుల్లో తిరగాల్సిన పరిస్థితి కాబట్టి ఇక్కడ స్కూటర్లలో, అది కూడా ప్రభుత్వ నియమ నిబంధనలు అనుసరించి హెల్మెట్ ధరించి, ఎందుకంటే ప్రభుత్వం ఏదైతే స్పష్టంగా చెప్పిందో హెల్మెట్లు ధరించాలని చెప్పని, కాబట్టి స్థానిక శాసనసభ్యుడిగా నేను సైతం ఆ యొక్క ప్రభుత్వ నియమ నిబంధనలు తూచా తప్పకుండా పాటించాలని హెల్మెట్ ధరించి ఈ యొక్క పనులు పరిశీలించడం జరిగింది. ఇది ఈ రోజు తాగు ప్రతిరోజు కూడా ఏదో ఒక ప్రాంతంలో ఈ ఆకస్మిక తనిఖీలు జరుగుతూ ఉంటాయి. స్థానిక ప్రజలను అడిగి లోటుపాట్లు మొత్తం కూడా తెలుసుకుని ఇంకా లోటుపాట్లు ఉంటే సరిచేసేదానికి, లేదు ఇంకా మరిన్ని అభివృద్ధి పనులు చేపట్టాలంటే ప్రజల సూచనలు సలహాలు తీసుకునేదానికి, ఈ యొక్క అభివృద్ధి పనుల్లో నేరుగా ప్రజలను భాగస్వాములు చేసేదానికి రాబోయే రోజుల్లో కూడా ప్రతిరోజు కూడా ఏదో ఒక ప్రాంతంలో ఆకస్మిక పర్యటన ఉంటుందని, నేను ఊర్లో లేని సమయంలో తప్ప మిగతా సమయంలో ఆకస్మిక పర్యటన ఉంటుందని తెలియజేస్తున్నాను.